టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కాంగ్రెస్ స్థానిక నాయకుడు గుమ్ముల మోహన్ రెడ్డి, బుర్రి శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యలు అర్ధరహితమని మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి అన్నారు. కంచర్లపై మాట్లాడే స్థాయి కాదన్నారు. గురువారం స్థానిక మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు గుమ్ముల మోహన్ రెడ్డి, బుర్రి శ్రీనివాస్ రెడ్డి వారి స్థాయిని మించి మాట్లాడుతున్నారని, కేటీఆర్ కాదు కదా కంచర్ల భూపాల్ రెడ్డి స్థాయి కూడా కాదన్నారు. అసలు వారి స్థాయి చూసుకుని మాట్లాడాలని హితవు పలికారు. అడ్డగోలుగా మాట్లాడితే సహించేది లేదని, అసలు వారి స్థాయి ఏంటో గుర్తుంచుకుని మాట్లాడాలన్నారు. ఆవాకుల చావాకులు పేలితే సహించేది లేదని హెచ్చరించారు.
నల్గొండలో జరిగినటువంటి రైతు మహాధర్నకు మన ముఖ్య అతిథిగా BRS party working president KTR గారు రావడం, ఆ రోజు నల్గొండ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ యొక్క సభను విజయవంతం చేసినందుకు నల్గొండ నియోజకవర్గ రైతాంగానికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 14 సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణను తీసుకొచ్చి గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయించిందో మనందరికి కూడా తెలుసు. అదేవిధంగా నల్గొండ నియోజకవర్గం కూడా గతంలో 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి నల్గొండ నియోజకవర్గాన్ని అసలు ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయనటువంటి నాయకుడు ఈ జిల్లా మంత్రి. మన గౌరవ శాసనసభ్యులు భూపాలన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో నల్గొండ పట్టణం యొక్క రూపురేఖలు ఏ విధంగా తీర్చిదిద్దిండో నల్గొండ పట్టణ ప్రజలకు, ప్రముఖులందరికీ కూడా తెలుసని చెప్తా ఉన్నాను. అదేవిధంగా మన మంత్రి గారు పొద్దున లేస్తే తాగినప్పుడు ఒక మాట, తాగనప్పుడు ఒక మాట, ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. ఎందుకంటే మతిస్థిమితం కోల్పోయి రోజుకొక మాట, పూటకొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఒక జిల్లా మంత్రిగా ఉండి ఇప్పటికి సంవత్సర కాలం అవుతుంది. నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగినావు, ఎన్ని ఫౌండేషన్లు వేసినావు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినావో చెప్పాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే మొదటగా ఫస్ట్ నల్గొండ జిల్లాలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలు పర్యటనలు చేసి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొందరు నాయకులు నల్గొండ నియోజకవర్గం అభివృద్ధి జరగలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నల్గొండ అభివృద్ధి ఏం జరిగిందో నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మరి కూడా బైపాస్ వద్ద నుంచి స్టార్ట్ అయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, జంక్షన్స్ కానీ, అదేవిధంగా రైల్వే ట్రాక్ వద్దకు రాగానే దాదాపు 90 కోట్ల రూపాయలతో అప్పుడు ఆనాడు IT మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ నల్గొండకు IT హబ్నిచ్చి ఏ విధంగా IT hub యొక్క నిర్మాణం జరిగిందో నల్గొండ ప్రజలకు తెలుసని తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్జీ కాలేజ్, ఎంతోమంది విద్యార్థులు చదువుకున్నటువంటి ఎన్జీ కాలేజీని కూడా 36 కోట్ల రూపాయలు ఇచ్చి ఎన్జీ కాలేజ్ పనులు కూడా దాదాపు పూర్తి దశకు వచ్చినాయి. దాంతోపాటు కళాభారతి నిర్మాణం కోసం కూడా 100 కోట్ల రూపాయలు ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో జీవోలు ఇచ్చి టెండర్లు ఇచ్చి వర్క్ ప్రారంభమైనటువంటి పనులను నీకు చేతగాక ప్రభుత్వం మారిన తర్వాత టెండర్లు క్యాన్సిల్ చేసినటువంటి ఘనత నీది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ 110 కోట్ల రూపాయలు పెట్టి నల్గొండ పట్టణంలో మెడికల్ కాలేజ్ నిర్మిస్తే 2 నెలల క్రితం మీ యొక్క ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి మీరేదో శాంక్షన్ చేయించినట్టు గొప్పలు చెప్పుకుంటూ నల్గొండకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినా అని చెప్పేసి చెప్తున్నటువంటి నువ్వు నల్గొండ నియోజకవర్గంలో గతంలో ఇచ్చినటువంటి జీవోలు, గతంలో చేసినటువంటి పనులే, ఆ జీవోల పనులే ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. కొత్తగా నువ్వు నల్గొండ నియోజకవర్గానికి కానీ నల్గొండ జిల్లాకు కానీ చేసింది కూడా ఏం లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నల్గొండ పట్టణంలో కొందరు నాయకులు, ఆయన పక్కన ఉన్నటువంటి కొందరు నాయకులు నల్గొండ నియోజకవర్గం ఏం అభివృద్ధి జరిగిందని చెప్పి కొందరు మాట్లాడతారు. మరికొందరు ఒకరోజు ఒక పార్టీలో, మరోజు ఇంకో రోజు పార్టీలో ఉన్నటువంటి నాయకులు గతంలో ఈ పార్టీలో ఉండి నల్గొండ నియోజకవర్గం చాలా అభివృద్ధి జరిగిందని చెప్పేసి ఆనాడు కోమటిరెడ్డి వెంకరెడ్డిని తిట్టినటువంటి నాయకులు ఈరోజు మళ్ళీ అల్లకపోయి వాళ్ళ సొంత పూట గడపడం కోసం మళ్ళీ నల్గొండ నియోజకవర్గాన్ని ఏం చేసినాం భూపాల్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుండాలి మీకు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీ అధికారంలో మాట్లాడడం కాదు, ఒక పార్టీని నమ్ముకొని ఉన్నప్పుడు అదే పార్టీలో కొనసాగాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. మరొక నాయకుడు కనీసం నల్గొండ పట్టణంలో పోటీ చేస్తే కౌన్సిలర్గా కూడా గెలవలేనటువంటి నాయకుడు ఈరోజు కేటీఆర్ గారి గురించి కానీ మా మాజీ శాసనసభ్యుల గురించి కూడా మాట్లాడడం సిగ్గుసేటని చెప్పేస్తా ఉన్నాను.
నల్గొండ గడ్డ మీద మరి మేమే మాదే అన్న ఆలోచనతోటి అహంకారంతో వ్యవహరిస్తున్న వ్యక్తులు నాయకులు ఎవరైతున్నారో వారికి చెంపపెట్టులాగా మరి 28వ తారీఖు జరిగిన కార్యక్రమమే నిదర్శనము. మరి గత పాలక మున్సిపాలిటీ అంటే 4 సార్లు గెలిచినామని, 3 సార్లు గెలిచినామని విరవిగేటోళ్ళందరూ మరి అభివృద్ధి చేయకుండా ఏం చేసారు? చేతులు కట్టుకుర్రా? మరి ఈరోజు అధికారం లేనప్పుడు మరి దుబ్బాక నరసింహారెడ్డి ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఎంబడే అధికారం ఉందని చెప్పేసి వచ్చారు. వచ్చినప్పుడు ఎవరేం చేసారు అందరూ కూడా జనాలు చూసారు. ఇక్కడ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెంట ఉండి మరి ఈరోజు భూపాల్ రెడ్డి అధికారం పోగానే వెంటనే జెండాలు మార్చి కడవాలు మార్చి ఈరోజు కథలు పడుతున్నారు, మాట్లాడుతున్నారు. మరి ఆ వ్యక్తులు ఇక్కడ ఉండి చేసినప్పుడు ఏ విధంగా చేస్తారు, అవతల ఏం చేస్తారు అనేది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి ఒక ఆయన అంటూ నేను 4 సార్లు గెలిచినా, 4 సార్లు గెలిచినట్టు, 4 సార్లు ఎట్లా గెలిచినావు? దొంగ ఓట్లతో గెలిచింది. 4 సార్లు గెలిచినా నా మీద గెలువు, నా మీద గెలువు. ఈరోజు మా మాజీ మున్సిపల్ చైర్మన్ సైదిరెడ్డి సవాల్ విసిరు. ఆ సవాల్ విసిరి నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు చెప్పు, అక్కడికి మా సైదిరెడ్డి గారు వస్తారు, మేమందరూ కూడా నిన్ను చిత్తు చిత్తుగా ఓడగట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నాం.
28వ తారీఖున నల్లగొండ క్లాక్ సెంటర్లో జరిగిన మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసిన పార్టీలకు అతీతంగా వేలాది మంది రైతులు విచ్చేసి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ఆ వచ్చిన జనాలను చూసి తట్టుకోలేక కాంగ్రెస్ నాయకులైతేనేంది, నల్గొండ మంత్రి అయితేనేమి వారి యొక్క వచ్చిన ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఈరోజు కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని విమర్శించడం జరుగుతుంది. ఫ్రస్ట్రేషన్కి గురై ఏం చేయాలని అర్థం కాక ప్రజలలో వస్తున్న ఈ ఆదరణ చూసి ఎట్లా డిప్రెషన్లా ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక, రే కేటీఆర్, హరీష్ రావు నా కాలి గోటికి పనికి రావాలి, ఏందా పదాలు, ఏడ ఉన్నాం మనం? మీ ముఖ్యమంత్రి చూస్తేనేమో పేగులు మెడకేసుకుంటా అంటాడు, ఆ కిడ్నీలతో నాటుకుంటే మీరు రాజ్య పరిపాలన చేస్తురా, రౌడిజం చేస్తురా, ఏందా భాషా విధానం? ప్రజలు అన్ని గమనిస్తున్నారు. కేవలం దగ్గర దగ్గర వచ్చి సంవత్సరాల కావస్తుంది, ఏదన్నా అభివృద్ధి విషయంలో మీరైనా ముందుకు ఆలోచన చేస్తురా? ఏదున్నా కానీ మేము చేసిన పనులకే మీరు శంకుస్థాపనలు చేస్తుర్రు, కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక్క స్కీమ్ అని ఏమైనా పెట్టారా? కేసీఆర్ గారు దళితులలో ఒక జీవన నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇచ్చేసి దళిత బంధన్ కార్యక్రమం తీసుకున్నారు. మీరు ఒక స్కీమ్ పెట్టి ప్రజలలో ఒకటికి బాగుపడరు నాయన, ఇది చేసుకోరు అనేది ఏదైనా ఉందా? లేదు. పొద్దున్న లేస్తే తిట్ట, సంప, కొట్ట మీరే ఇట్లా ఉంటే ఈ ప్రజలలో ఏం మార్పు తీసుకొస్తారు మీరు? మేము 2018 ఎలక్షన్ గెలిచిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, ఒక సంవత్సరం ఎలక్షన్ వచ్చింది. కేవలం ఒక 2 సంవత్సరాల అభివృద్ధి అనేది ఏందో చూపించినాం. దాదాపు 1450 కోట్లతోని మా అభివృద్ధి ఏందని మేము చూపించినాం. మీరు ఇప్పటిదాకా సంవత్సరంన్నర అవుతుంది అంటే దాదాపు సేమ్ అన్నట్టే. ఏది ఇక్కడ ఒక్క పని జరిగిందా నల్లగొండలా?
మొన్న జరిగినటువంటి 28వ తారీఖు సభ మీద కాంగ్రెస్ నాయకులు చేసినటువంటి కామెంట్స్ మంచిది కాదు. ఈ కామెంట్స్ కూడా చేయటం ఒక నిబద్ధత ఉండాలి తప్ప అనవసరమైనటువంటి నోటికొచ్చినట్టు బూతులు తిట్టడం ఆ కాంగ్రెస్ నాయకులకు ఉన్నటువంటి అలవాటు. కానీ ముఖ్యంగా నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్లో 2018 సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో కేసీఆర్ గారు నల్లగొండని దత్తత తీసుకుంటా అని చెప్పి సుమారు 13 నుంచి 1500 కోట్ల రూపాయలతో నల్లగొండ పట్టణాభివృద్ధికి మరి నిధులు కేటాయించి మరి అదే రకంగా అభివృద్ధిని కొనసాగించారు. కానీ అలా 11 నెలల పాలనకు వచ్చినటువంటి కాంగ్రెస్ కౌన్సిల్ చైర్మన్ కానీ దాంట్లో ఉన్న బాధ్యులు కానీ మాట్లాడుతున్న తీరు చూస్తే జనం నవ్వుకునేటువంటి పరిస్థితి ఉన్నది. 4 ఏళ్లలో చేయని అభివృద్ధి అట ఆయన 11 నెలల్లో ఒకటే ఉరికి ఉరికి చేస్తుండట. మరి ఈ నిధులన్నీ కూడా గత ప్రభుత్వంలో విడుదలైనటువంటి జీవోలు, మంజూరైనటువంటి నిధులు తప్ప మరి 11 నెలల కాలంలో ఒక్క జీవో కూడా వచ్చిన దాఖలా లేవు. ఉంటే చూపియమని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను.